బీసీలు 56.33% కులగణన సర్వే రిపోర్ట్లో వెల్లడి. దేశంలో ఇంత పెద్ద సర్వే ఇప్పటి వరకు జరగలేదు, విజయవంతంగా పూర్తి చేశాం. మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్ బీసీ సబ్ కమిటీకి నివేదిక, వివరాల వెల్లడి, రేపు కేబినెట్లో ఆమోదం, అసెంబ్లీలో చర్చ అంటూ రాష్ట్రంలో బీసీల లెక్క తేలింది. జనాభా ప్రాతిపదికన నిధులు, రిజర్వేషన్లు రాజకీయంగా గుర్తింపు ఇవ్వాలని వెనుకబడిన తరగతుల వారు పట్టుబడుతూ వచ్చారు. congress అధికారంలోకి వచ్చిన తొలినాళ్ళ నుంచే బీసీల లెక్క తేల్చే పనిలో నిమగ్నమైంది. గతేడాది ఫిబ్రవరి 6 నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి 4 లోపు బీసీల లెక్క తేల్చింది. దీని ప్రకారం రాష్ట్రంలో బీసీలు దాదాపుగా 56% ఉన్నట్టు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీలు హిందూ మతానికి చెందిన వారు 46.25% అయితే ముస్లిం మతానికి చెందిన వారు 10.08% ఉన్నట్టు తేల్చారు. ఈ రెండింటినీ కలిపి మొత్తంగా 56.33% మంది బీసీలు ఉన్నట్లు నిర్ధారించారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే ఈ కులగణన లెక్కలు ఇకపై అన్ని శాఖలు, రాజకీయ పార్టీలు, సంస్థలు ప్రామాణికంగా తీసుకోనున్నాయంటూ ఇక కేబినెట్ సబ్ కమిటీకి నివేదిక ఇచ్చిండ్రు. ఈ నివేదిక ప్రకారం ఇక్కడ చూడండి, బీసీ హిందువులు ఇక్కడ 1,64,00,000 మంది ఉన్నట్టుగా, బీసీ హిందువులు అంటే 46.25% ఉన్నట్టుగా. ఇక బీసీ ముస్లింలో ఉండే బీసీలు ఎవరైతే ఉంటారో ఇగో 35,76,588 మంది 10.08% ఉండి ఇక్కడ 46 + 10 అంటే 56% మంది బీసీలు ఉన్నారనేది ఓ లెక్క తేలింది. ఎస్సీలు 61,84,319 మంది అంటే 17% ఉన్నారు. ఎస్టీలు 37,05,929 మంది అంటే 10.45% ఉన్నారు. ఓసీలు 47,22,062 మంది అంటూ 13.31% ఉన్నారు. సో ఓసీ ముస్లింలు 8,80,424 అంటే 2.48% వీళ్ళు ఓసీ ముస్లింలు ఉన్నట్టుగా లెక్క తేలింది. ఇక్కడ చూడండి, ఇక రాజ్యాధికారం రాజ్యాధికారం అని ఎందుకు బీసీలు అడగరు ఒకసారి చూడండి. సరే, ఎలా పరిపాలిస్తున్న వాళ్ళంతా ఎవరు, గతంలో పరిపాలించిన వాళ్ళంతా ఎవరు అని ఇట్లా లెక్కలు నిలిస్తే అదొక పెద్ద సబ్జెక్టు. అయితే ఇందులో నేను చెప్పేది ఏంటంటే 13% ఉన్నటువంటి ఓసీలు అంటే అందులో అగ్రవర్ణాలు అన్నీ వస్తాయి. సరే, ఓసీలలో పేదలు లేరా అన్నా, ఓసీలలో అంతా ఉన్నోళ్ళే ఉన్నారా అంటే యాక్చువల్గా ఇప్పుడున్న లొల్లి అంతా పంచాది అంత ఏంటిదంటే ఇక్కడ చూడండి, బీసీలు 56% ఉందనేది ఇక్కడ లెక్కకు వచ్చేసింది క్లారిటీ. ఎస్సీల కంటే కూడా తక్కువ ఉన్నటువంటి ఓసీలు 17% ఉన్నారు ఎస్సీలు. ఎస్టీలు దాదాపు ఎస్టీల జనాభాతో సమానంగా ఉన్నటువంటి ఓసీలు పరిపాలిస్తే మేమంతా వాళ్లకు బానిసల్లాగా ఉండాలనా అని చెప్పేసి బీసీలు మాట్లాడుకుంటారు. ఇది అసలు పంచాదంతా. గ్రామాల నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి దాకా ఉన్నటువంటిది ఒకే ఒక్కటి, బీసీలకు రాజ్యాధికారం రావాలి. మేము ఎంతమంది ఉన్నామో మాకంత వాటా రావాలి, మేము సగం ఉన్నాం మాకు సగం రావాలనేది వీళ్ళ లెక్క. ఈ లెక్క ప్రకారంగా ఇప్పుడు అసెంబ్లీలో కావచ్చు, చట్టసభలలో కావచ్చు, మీరు ఏవైనా తీసుకోండి, పూర్తిగా స్థానిక సంస్థలలో కావచ్చు, రిజర్వేషన్లు చూస్తే మరి ఎవరు ఎక్కువ ఫలాలు పొందుతూ ఉన్నారు, ఎవరు ఎంత ఎక్కువ మంది ఉంటే వాళ్ళకి రావాల్సినటువంటి ఫలాల్ని మరి పిడికడంత మంది ఎట్లెత్తుకపోతారు అనేది ఇక లొల్లి పంచాది, అసలు పంచాది ఇది. కానీ ఈ లెక్క తేలిన తర్వాత ఇక ఖచ్చితంగా బీసీ సంఘాలు మాట్లాడతాయి, ఇక బీసీలు మాకు రావాల్సిందే అని చెప్పి మా లెక్క తేలిందని చెప్పి కొట్లాడతారు. ఇక ఇది ఆగే పరిస్థితి ఉండదు. కానీ దీని ద్వారా మన సమాజాన్ని ఎటువైపు తీసుకుపోతా ఉన్నాం అనేది ఒకటి. కులాల మధ్య చిచ్చులాగా ఒక రకంగా కనపడతా ఉంటే అట్లెట్లయితుంది, మేము ఎంతుంటే మాకంతా ఎందుకు రాకూడదని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. ఈ వాదన మరి ఏది ముందర పడుతుంది? ఏదో అంటారు కదా, కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టు ఏది ముందవుతుంది ఏది వెనకవుతుంది అర్థం కాని పరిస్థితికి వచ్చేసింది ఇప్పుడు. మరి ఇంతకాలము వాళ్ళు తక్కువ శాతం ఉండి కూడా ఎక్కువ ఫలాలు పొందినప్పుడు మరి ఎక్కువ శాతం ఉన్నటువంటి జనాభాకి ఎందుకు ఫలాలు అందవు అని చెప్పేసి అడుగుతుంటే దానికి సమాధానం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు చెప్పాలి, పెద్దలు చెప్పాలి, నాయకులు చెప్పాలి, ప్రజాప్రతినిధులు చెప్పాలి. మరి ఎందుకు అందియలేకపోయినరు, ఎందుకు మీ స్వార్థం కోసం వాడుకున్నారు? ఇవాళ మరి మంత్రివర్గంలో ఎంతమంది ఉన్నారు, అట్లే చట్టసభలలో ఎంతమంది ఉన్నారు, మండలిలో, శాసనసభల, మరి ఇప్పటివరకు ముఖ్యమంత్రులు ఎంతమంది అయినరు, రాష్ట్ర జనాభాలో మరి మేము సగం కంటే ఎక్కువ ఉన్నప్పుడు మరి మాకు అందద్దా ఫలాలు అని చెప్పి ఇలా అడుగుతూ ఉంటే దానికి సమాధానం ఇప్పటిదాకా పరిపాలిస్తున్న వాళ్ళు, పరిపాలించేటోళ్ళు కూడా చెప్పాలి. అండ్ మరి ఇది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఇక దీనికి క్వశ్చన్ మార్క్. ఇది దీన్ని ఎవరు కూడా చెప్పలేరు, ఇది ఎక్కడ అవుతుందని కూడా దీనికి గ్యారంటీ లేదు. కులాల మధ్య ఆల్రెడీ ఇక మేము ఎంత ఉన్నామో మాకంత రావాలి, మీరు ఎంత ఉన్నారు, మీరు పిడికడంత మంది లేరు, మమ్మల్ని ఎట్లా పరిపాలిస్తారు, మీరు ఎట్లా చేస్తారు, మేము ఎట్లా చేస్తాము అనుకుంటా ఇక రకరకాల చర్చలు మొదలైపోయినాయి. మరి ప్రజా సమస్యలు ముఖ్యమా లేదంటే మన ఆత్మ గౌరవం ముఖ్యమా అనే కాడ, అంటే ఇది ఎట్లయిపోయిందంటే పూటకు లేనోనికి తిండి పెట్టుడు ముఖ్యమా లేదంటే తిండి లేకపోయినా సరే కానీ మా వాటా మాకు రావాలని చెప్పి కొట్లాడు ముఖ్యమా అనేది ఇక్కడ ప్రజల ముందుంచినటువంటి ప్రశ్న. ఇది ఎలా అందరూ కూడా దీనిపైన చర్చ చేసుకుంటా ఉన్నారు. ఈ చర్చ ఏడికి దారితీస్తుంది, ఏమవుతుంది అనేది మనం భవిష్యత్తులో చూస్తాం.